ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సుడిగాలి పర్యటన చేశారు. నియోజకవర్గ పర్యటనలో భాగంగా చిగురు మామిడి, why Saidapur, Elkathurthi మండలాల్లో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో విస్తృత సమావేశంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో తక్షణమే ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపారు. ప్రజల నుండి వ్యక్తిగత సమస్యలతో పాటు గ్రామ అధ్యక్షుల ఆధ్వర్యంలో గ్రామంలో వివిధ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. అందులో తక్షణమే పరిష్కారమయ్యే సమస్యలపై అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. గ్రామాల్లో వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు, విత్తనాలు కొరత లేకుండా చూడాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. గ్రామాల్లో విద్యుత్, తాగునీరు లేకుండా చూడాలని, స్కూళ్లలో జరుగుతున్న పనులు ఏమైనా పెండింగ్లో ఉంటే త్వరగా పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు.
ఒక పద్ధతి ప్రకారంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేయడానికి మనందరం కూడా కలిసి చేస్తామనే మాట మనం చేస్తూ, ఇప్పుడు కూడా ఏదైనా గ్రామాల వారికి ఏదైనా సమస్యలు ఉంటే దయచేసి చెప్పండి. అదేవిధంగా నేను మండల నాయకత్వాన్ని కోరుతున్న ఎవరైనా ఇప్పుడు పొద్దున ఉదాహరణ దామెర ఎలక ఎలక్ట్రిసిటీ ఇష్యూ చెప్పారు, వెంటనే ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్ళాం. మొన్న ఇంకేదో ఏదో ఒక మాట చెప్పినారు. ఆ విధంగా ఎక్కడికక్కడ వెంటనే సమస్యల యొక్క దృష్టిని అధికారుల దగ్గర తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని రాబోయే కాలంలో దేవాదులకు సంబంధించిన నీళ్ల విషయంలో కూడా భవిష్యత్తు తరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ఎలకతుర్తి, భీమదేవరపల్లి మండలాలకు సంబంధించి గౌరవెల్లి కొన్ని గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా దేవాదులకు సంబంధించి మొత్తంగా అన్ని గ్రామాల్లో ఆ యొక్క నీటి పరిష్కారం, నీటి సమస్య పరిష్కారానికి సంబంధించి పూర్తి బాధ్యత తీసుకొని సాగునీటికి సంబంధించినటువంటి సమస్య లేకుండా చేస్తానని మనం మరొక్కసారి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు అన్నిటికంటే నేను చెప్పిన ఇప్పుడు ఎలకతుర్తి ఎలక ఎలకతుర్తి యొక్క నియోజకవర్గానికి ముఖద్వారంగా అటు నుంచి.